పిఠాపురం పీఠాధిపతి ఎక్కడ? తిరుమల శ్రీవారి సన్నిధిలో మూడు డిమాండ్లు, ఏడు రోజులు. తిరుమలతో వ్యాపారం, తిరుమలతో రాజకీయం. కొండపై వెంకన్న సన్నిధిలో ఇష్టానుసారంగా ప్రెస్ కాన్ఫరెన్సులు. అప్పుడు లేని కేసులు, అప్పుడు లేని అరెస్టులు ఇప్పుడు ఎందుకో? కేవలం రాజకీయం కోసమే తిరుమల. కూటమి ప్రభుత్వానికి రామచంద్ర యాదవ్ డిమాండ్. జీవో నెంబర్ ఇరవై నాలుగు రద్దు, డెయిరీపై నిర్ణయం, VIP దర్శనాలు రద్దు. తిరుపతి ఏఎస్పీ మనోహర్ని సస్పెండ్ చేయాలి. పాదయాత్ర బాధ్యత నాది, మిగిలిన పద్దెనిమిది మందిపై కేసు ఎత్తివేయాలి. తిరుమల ప్రక్షాళన మాట చంద్రబాబు నిలబెట్టుకునేది ఎప్పుడు? కాశీనాయన ఆశ్రమంలో తప్పు సరిచేసినట్టే నారా లోకేష్ ఇక్కడ చేయాలి. పవన్ సనాతన ధర్మం ఎప్పుడు వదిలిపెట్టేశాడు? నా మీద ఎన్ని కేసులు పెట్టుకున్నా పోరాటం ఆగదు అని BCY జాతీయ అధ్యక్షుడు బోడే రామచంద్ర యాదవ్ అన్నారు.
తిరుమల అంటే వ్యాపార కోణము, అదేవిధంగా రాజకీయ కోణం చూసే ధోరణిలో ఉన్నారు కాబట్టి ప్రభుత్వానికి కనువిప్పు కలిగించడం కోసము అలిపిరి నుండి తిరుమల వరకు పాదయాత్రగా వెళ్లి నేరుగా స్వామివారిని వేడుకోవాలి, స్వామివారికి విన్నవించాలి అనే కార్యక్రమానికి పిలుపునిస్తే నా పిలుపునకు స్పందించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వెంకటేశ్వర స్వామి భక్తులు, స్వామీజీలు, సాధువులందరూ కూడా నిన్న ఉదయము అలిపిరికి చేరుకుని అల్పాహారం స్వీకరించిన తర్వాత పాదయాత్ర మొదలు పెట్టబోతుండగా Tirupati law and order additional S P గారు శ్రీ మనోహర్ గారు తన సిబ్బందితో అక్కడికి విచ్చేసి అక్కడ అల్పాహారం స్వీకరిస్తున్న స్వామీజీలను, సాధువులను, స్వామివారి భక్తులను భయభ్రాంతులకు గురి చేస్తూ అవమానకరంగా మాట్లాడుతూ మీరందరూ దొంగ స్వామీజీలు, దొంగ భక్తులు అంటూ నీచంగా మాట్లాడుతూ రెచ్చగొట్టే ప్రయత్నం చేసినప్పటికీ కూడా అందరూ సంయమనం పాటించి శాంతియుతంగా ప్రశాంతంగా గోవిందనామాలతో మెట్ల మార్గం ద్వారా తిరుమలకు చేరుకుంటే అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా పోలీస్ సిబ్బంది అడుగడుగునా అడ్డుకుంటూ తప్పుదారి పట్టిస్తూ ఈ కార్యక్రమాన్ని, ప్రశాంతంగా జరగాల్సిన కార్యక్రమాన్ని విధ్వంసం చేసే కార్యక్రమం చేశారు. భక్తులపైన దాడి చేశారు, స్వామీజీల పైన దాడి చేశారు, అనేక మందికి గాయాలయ్యాయి. అందరినీ అరెస్ట్ చేసి ఒక్కొక్కరిని ఒక్కొక్క దిక్కుకు తీసుకెళ్లే కార్యక్రమం చేశారు. మేము చాలా ప్రశాంతంగా శాంతియుత వాతావరణంలో స్వామివారిని వేడుకునే కార్యక్రమం చేస్తే పోలీస్ వ్యవస్థ, పోలీస్ అధికారులు ఉద్దేశపూర్వకంగా ఈ కార్యక్రమాన్ని అడ్డుకోవాలి అనే ఆలోచనతో నిన్న జరిగిన కార్యక్రమాన్ని పూర్తిగా విధ్వంసం చేసే కార్యక్రమం చేశారు. అందరిపైన కేసులు పెట్టే ప్రయత్నం చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు నాతో పాటు పంతొమ్మిది మంది పైన అక్రమంగా కేసులు పెట్టారు. నేను పోలీస్ వ్యవస్థను ఒకటే కోరుకుంటున్నాను, నిన్న జరిగిన కార్యక్రమానికి పూర్తి బాధ్యత నాది, పిలుపునిచ్చింది నేను. ఆ కార్యక్రమంలో పాల్గొన్న స్వామీజీలకు కానీ, సాధువులకు కానీ, భక్తులకు కానీ